నమస్తే ఫ్రెండ్స్, grama panchayat elections కి సంబంధించి సర్పంచ్ ballot paper ఎలా ఉంటుంది అండ్ వార్డు మెంబర్కి సంబంధించినటువంటి ballot paper ఏ విధంగా ఉంటుంది, బ్యాలెట్ పేపర్ను మనం ఎలా మడత పెట్టాలి, సో బ్యాలెట్ పేపర్ను కౌంటర్ ఫైల్ నుంచి ఏ విధంగా వేరు చేయాలనే విషయాలను అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. గ్రామ పంచాయతీలో సర్పంచ్కి సంబంధించినటువంటి ballot paper పింక్ కలర్లో ఉంటుంది అండ్ వార్డు మెంబర్కి సంబంధించినటువంటి ballot paper అయితే వైట్ కలర్లో ఉంటుంది. ఇక్కడ కేవలం ముగ్గురు అభ్యర్థులు మాత్రమే పోటీలో ఉన్నారు. అండ్ చివరిలో నోటా గుర్తు మొత్తము నాలుగు గుర్తులను ముద్రించడం జరిగింది. ఎడంవైపు సీరియల్ నెంబర్స్, కుడివైపు వారి యొక్క గుర్తులైతే ముద్రించడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ బ్యాలెట్ పేపర్లో అభ్యర్థుల పేర్లు అయితే ముద్రించడం జరగదు, కేవలం సీరియల్ నెంబర్స్ గుర్తులు ఉంటాయి. గుర్తుల ఆధారంగా ఓటర్ అయితే ఓటు వేయాల్సి ఉంటుంది. ఒకవేళ పోటీలో ఏడుగురు అభ్యర్థులు ఉన్నట్లయితే ballot paper ఈ విధంగా ముద్రించడం జరుగుతుంది. మొత్తము ఏడుగురు అభ్యర్థులకు గుర్తులు కేటాయించి చివరిలో ఒక నోటా గుర్తు అయితే ముద్రించడం జరుగుతుంది. అభ్యర్థులు ఏడుగురు కంటే ఎక్కువ కనుక ఉన్నట్లయితే ఈ విధంగా ముద్రించడం జరుగుతుంది. ballot paper అనేది రెండు భాగాలు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మొత్తం పోటీలో పది మంది అభ్యర్థులు అయితే ఉండటం జరిగింది. ఎడంవైపు ఆరుగురు అభ్యర్థుల కోసం అయితే గుర్తులు కేటాయించడం జరిగింది. కుడివైపు నలుగురు అభ్యర్థుల గుర్తులు, చివరిలో నోటా గుర్తు అయితే ఇవ్వడం జరిగింది. బ్యాలెట్ పేపర్లో రెండు భాగాలు ఉంటాయి. పైనున్నటువంటి భాగాన్ని కౌంటర్ ఫైల్ అంటారు. సో ఇక్కడ చూపించినటువంటి భాగం అయితే కౌంటర్ ఫైల్. ఈ కౌంటర్ ఫైల్పై grama panchayat name, ward number, booth number రాయాల్సి ఉంటుంది. ఓటర్ లిస్ట్లో ఓటు వేయడానికి వచ్చినటువంటి వ్యక్తి యొక్క సీరియల్ నెంబర్ రాయాలి, అతని సంతకం కూడా తీసుకోవాలి. కింది భాగాన్ని ballot paper అంటారు. బ్యాలెట్ పేపర్లో ఒకవైపు సీరియల్ నెంబర్స్, మరొకవైపు గుర్తులు ఉంటాయి. గుర్తుపై ఓటు వేయడానికి వచ్చినటువంటి వ్యక్తి బాణాల క్రాస్ మార్క్ ముద్రించడం ద్వారా తన ఓటును అయితే తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ballot paper వెనక వైపు అయితే పిఓ వాళ్ళ వార్డుకు సంబంధించినటువంటి డిస్టింగిష్డ్ మార్క్ ముద్రించాల్సి ఉంటుంది. ప్రతి పిఓకి అయితే ఒక డిస్టింగిష్డ్ ముద్ర అయితే అందించడం జరుగుతుంది. ఆ ముద్రను ballot paper బ్యాక్ సైడ్ కుడివైపు అయితే వేయాల్సి ఉంటుంది. So ballot paper back side తిప్పిన తర్వాత కుడివైపు పైన అండ్ కింద కూడా డిస్టింగిష్డ్ స్టాంప్ వేయాల్సి ఉంటుంది. అక్కడే కౌంటర్ ఫైల్పై మరియు బ్యాలెట్ పేపర్పై ప్రిసైడింగ్ ఆఫీసర్ పూర్తి సంతకం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసినటువంటి బ్యాలెట్ పేపర్ను మాత్రమే ఓటర్స్కు మీరు ఇష్యూ చేయాల్సి ఉంటుంది. సో బ్యాలెట్ పేపర్ను కౌంటర్ ఫైల్ నుంచి ఏ విధంగా చించాలనేది అయితే ఇప్పుడు చూపించడం జరుగుతుంది. మీకు స్కేల్ లేదా పుషర్ ఇవ్వడం జరుగుతుంది. కౌంటర్ ఫైల్కు బ్యాలెట్ పేపర్కు మధ్యలో ఒక గొలుసు ముద్రించడం జరుగుతుంది. ఆ గొలుసు మధ్య భాగంపై స్కేల్ లేదా పుషర్ నుంచి బ్యాలెట్ పేపర్ని అయితే జాగ్రత్తగా చించాల్సి ఉంటుంది. ఏ విధంగా డ్యామేజెస్ కాకుండా బ్యాలెట్ పేపర్ను చించి ఓటర్కి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగానైతే బ్యాలెట్ పేపర్ను చించి మడత పెట్టి ఓటర్కి ఇవ్వాల్సి ఉంటుంది. మడత పెట్టడానికైతే ఫస్ట్ సీరియల్ నెంబర్స్ ఉన్న వైపు అయితే మడత పెట్టండి. ఎడమ నుంచి కుడివైపు అయితే ఒక మడతను వర్టికల్గా మలవండి. నిలువుగా ఫస్ట్ మడతనైతే మలవాల్సి ఉంటుంది. సో ఇలా మలిచిన తర్వాత కింద నుంచి పైకి అయితే మరొక మడత వేయాల్సి ఉంటుంది. ఇలా మీరు కింద నుంచి పైకి మడత వేసినప్పుడు డిస్టింగ్విష్డ్ మార్క్ అండ్ మీ పిఓ సంతకం అయితే అక్కడ కనిపించడం జరుగుతుంది. మార్క్ వేశారా, సంతకం పెట్టారా అనే విషయం కూడా మీకు అర్థమవుతుంది. ఒకవేళ పోటీలో అభ్యర్థులు ఏడుగురు ఉన్నట్లయితే ballot paper అనేది ఈ విధంగా ఉండటం జరుగుతుంది. ఎనిమిదవ గుర్తు నోటా ఉంటుంది. ఎడమ నుంచి కుడికైతే సీరియల్ నెంబర్లు ఉన్న వైపు ఫస్ట్ మడత వేయండి. ఆ తర్వాత కింద నుంచి పైకి మరొక మడత వేయండి. ఇలా వేసినప్పుడు ఇక్కడ కూడా distinguished mark and P O signature అనేది మీకు కనిపించడం జరుగుతుంది. ఒకవేళ పోటీలో ఏడు లేదా అంతకన్నా ఎక్కువ మంది అభ్యర్థులు పోటీలో ఉన్నట్లయితే ballot paper రెండు వైపులా గుర్తులు ముద్రించడం జరుగుతుంది. సో ఇక్కడ మాత్రం మీరు జాగ్రత్తగా మడత పెట్టాల్సి ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో సీరియల్ నెంబర్స్ అండ్ గుర్తులు ఉంటాయి. రైట్ సైడ్లో కూడా సీరియల్ నెంబర్స్ అండ్ గుర్తులు ఉంటాయి. మీరు మడత పెట్టేటప్పుడు లెఫ్ట్ సైడ్ ముందు మడత పెట్టాల్సి ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి సీరియల్ నెంబర్స్ గుర్తుకు మధ్యలో లెఫ్ట్ నుంచి రైట్కి అయితే ఫస్ట్ మడత వేయాల్సి ఉంటుంది. రైట్ సైడ్లో సీరియల్ నెంబర్స్ గుర్తు మధ్యలో నుండి రైట్ నుంచి లెఫ్ట్కి అయితే మరొక మడత పెట్టండి. ఆ తర్వాత కింది నుంచి పైకి మరొక మడత వేయండి. ఇలా మడత వేయగానే మీ డిస్టింగ్విష్డ్ మార్క్, పిఓ సిగ్నేచర్స్ అయితే మీకు కనిపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే మీరు బ్యాలెట్ మడత పెట్టి ఓటర్కు ఇష్యూ చేయాల్సి ఉంటుంది. ఈ వీడియోని మన ఉపాధ్యాయులందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.